నేను సెక్స్ను రూపాంతరీకరించాలనుకుంటున్నాను, కానీ అది ఎలా సాధ్యం? ఏం చెయ్యాలి? ఎలా చెయ్యాలి? మరొక నూతన ద్వారాన్ని ఖచ్చితంగా తెరవాల్సిందే. అప్పుడే పుట్టిన శిశువులో సెక్స్ ఎక్కడా కనిపించదు. అందుకు అది కొంత సమయాన్ని తీసుకుంటుంది. ముందుగా శరీరం శక్తిని సమీకరించుకుంటుంది. శరీరంలోని ప్రతి కణము మెల్లగా బలపడుతుంది. శరీరం పూర్తిగా సిద్ధమైన తర్వాత ఆ రోజు రానే వస్తుంది. శక్తి దానంతటదే నిదానంగా పుంజుకుంటుంది. తర్వాత అది పద్నాలుగు సంవత్సరాల పాటు మూసి ఉన్న ద్వారాన్ని గట్టిగా నెట్టి తెరుస్తుంది. అదే ఆ పిల్లవాడి శృంగార జీవితానికి నాంది అవుతుంది. ఒకసారి ఆ ద్వారం తెరుచుకున్న తర్వాత మరొక నూతన ద్వారాన్ని తెరవడం అనేది చాలా కష్టమవుతుంది. సహజంగా ప్రవహించేందుకు ఆ శక్తికి ఒక దారి దొరికినప్పుడు ఆ మార్గంలోనే వెళ్లేందుకు దానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. లైంగికత్వం నుంచి మనిషి బయటపడాలంటే సెక్స్ ద్వారం తెరుచుకోకముందే లైంగిక శక్తి ప్రవహించేందుకు ఒక నూతన మార్గాన్ని సృష్టించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ నూతన ద్వారమే ధ్యానం.